నేను ఇప్పుడే వచ్చినాను. రా ఏయ్, ఇట్రా.
అధికార పార్టీ వాళ్ళు గంటలు గంటలు పెట్టారు.
విధంగా రాష్ట్రమంతా ఆ రోజు తిరిగి ఉద్యమం చేసి టీఆర్ఎస్ పార్టీని నిలబెట్టిన నాయకుడు అంటే ఈటల రాజేందర్. అలాంటి నాయకునికి ఈరోజు టీఆర్ఎస్ పార్టీలో బొమ్మన లేక పొగబెట్టి ఈటల రాజేందర్ అన్న మీద లేనిపోని ఆరోపణలు చేసి బయటికి పంపించారు. ఒక ఉద్యమకారుణ్ణి బయటికి పంపించి ఉద్యమ ద్రోహులందరినీ తీసుకొచ్చి ఈరోజు టీఆర్ఎస్ పార్టీలో పెట్టడం యావత్ తెలంగాణ ప్రజానికం మొత్తం గమనిస్తూ ఉన్నది. రానున్న రోజులలో టీఆర్ఎస్ పార్టీకి మా యూత్ యువ నాయకులు అందరూ కలిసి మా టీఆర్ఎస్వి టీఆర్ఎస్వి ఫైవ్ తరపున హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో ఎవరైతే వచ్చి ఇక్కడ ప్రచారం చేయాలని చెప్పేసి ఇప్పటి నుంచే తిరుగుతూ ఉన్నారో హరీష్ రావు కావచ్చు, గంగుల కమలాకర్, ఇక ఎర్రబెల్లి దయాకర్ రావు, ఎంత బాధ వేస్తుందంటే పక్కనున్నటువంటి పక్క కాన్స్టిట్యున్సీలు పక్క జిల్లాలకు వెళ్ళి కూడా హుజురాబాద్ మీద ఇంత కక్షపూరితంగా రాజేందర్ అన్నను ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఏం అన్యాయం చేశాడు ఈటల రాజేందర్ గారు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఆనాడు తెలంగాణ ఉద్యమం చేయడం తప్ప ఆనాడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి బెదిరించిన చంపుతామని చెప్పేసి భయభ్రాంతులకు గురి చేసినా కూడా నువ్వు చంపు ఏమన్నా చేయి, అయినా కూడా ఏమి చేసుకుంటావో చేసుకో, తెలంగాణ రాష్ట్రమే ధ్యేయంగా, తెలంగాణ రాష్ట్రమే ముఖ్య అంశంగా ఆ రోజు ఈటల రాజేందర్ కొట్లాడినందుక ఈరోజు ఈటల రాజేందర్ గారిని టీఆర్ఎస్ పార్టీ నుంచి బయటకు పంపించామని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఎవరైతే ఇక్కడ హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో తిరగాలనుకుంటున్నారో వాళ్ళందరినీ మేము ఒకటే ప్రశ్న వేస్తూ ఉన్నాం. మీరు ఈ హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో ఈటల రాజేందర్ అన్న గారికి ఈ బీఫామ్లు ఇచ్చి గెలిపించుకున్న కౌన్సిలర్లు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, ఎంపీపీలు కావచ్చు, ఈరోజు మీరు ఈటల రాజేందర్ అన్న నుంచి దూరం అయిపోయి పార్టీకి పోతున్నారంటే మీరు మీ కుటుంబ సభ్యులకు దూరం అయి పోతున్నట్టే అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. మేమందరం Huzurabad constituency T R S V youth wing ఆధ్వర్యంలో ఇన్ని రోజులు తెలంగాణ ఉద్యమం చేసి ఇదే గాంధీ చౌరస్తాలో ఈ మీడియా మిత్రులందరికీ తెలుసు, తెలంగాణ ఉద్యమం కోసం ఆమరణ నిరాహార దీక్షలు చేసినాం, బస్సు యాత్రలు సక్సెస్ చేసినాం అంటే మాలాంటి యువకులమే. ఆ రోజు ఈడ నిరాహార దీక్షలలో టెంట్లు వేసుకొని వంట వార్పు కార్యక్రమం, ఉప్పల్లో రైలు రోకో ఇలాంటి కార్యక్రమంలో ఈటల రాజేందర్ అన్న గారిని స్ఫూర్తిగా తీసుకొని మాలాంటి యువకులం ఎంతోమంది రోడ్లకి ధర్నాలు రాస్తారోకు తెచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. ఇలాంటి సాధించుకున్న తెలంగాణను తీసుకుపోయి ఆనాడు తెలంగాణ వద్దు అన్నోళ్ళను ఈరోజు తీసుకొచ్చి మంత్రి పదవులలో కూర్చుండబెట్టినాం. గంగుల కమలాకర్, తలసాని శ్రీనివాస్ యాదవ్, ఎర్రబెల్లి దయాకర్ రావు, సబితా ఇంద్రారెడ్డి ఆ రోజు తెలంగాణ ద్రోహులు వీళ్ళంతా ఈ రోజు పదవులు అనుభవిస్తూ ఉంటే యావత్ తెలంగాణ ప్రజలు మొత్తం కేసీఆర్ను నిలదీసే రోజు దగ్గరికి వచ్చింది. కేసీఆర్, మేము ఒకటే నిన్ను అడుగుతూ ఉన్నాం, ఇంత కష్టపడి తెలంగాణ ఉద్యమాన్ని కొనసాగించి ఉద్యమంలో పాల్గొన్న ఈటల రాజేందర్ అన్న పైన ఇంత నీకు కక్ష కట్టడానికి కారణం ఏందో చెప్పాలి. రానున్న రోజులలో కేసీఆర్ గారిని, టీఆర్ఎస్ పార్టీని హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో తరిమి తరిమి కొడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇంకొక మాట, హుజురాబాద్ కాన్స్టిట్యున్సీ నుంచి ఎవరైతే పార్టీకి మేము టీఆర్ఎస్ పార్టీలో ఉంటామని చెప్పేసి పోతా ఉన్నారు, స్వచ్ఛందంగా పోవాలి తప్ప ఈరోజు కొంతమంది ఇక్కడికి వచ్చి నాయకులు వచ్చి బెదిరించి భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళని తీసుకుపోతా ఉన్నారు. ఇది చాలా సిగ్గుమాలిన పనిగా మేము గుర్తిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈటల రాజేందర్ అన్న బీఫామ్లు ఇచ్చి వాళ్ళని గెలిపించి గొప్పగా ఒక పదవిలో కూర్చుండబెడితే ఈరోజు ఈటల రాజేందర్ అన్నకు వెన్నుపోటు పడుతున్నారు. మీరు ఒకసారి గమనించాలి, మీకు బీఫామ్ ఇచ్చి మిమ్మల్ని గెలిపించి మిమ్మల్ని ఒక హోదాలో కూర్చుండబెట్టింది ఎవరు అనేది మీరు ఒకసారి ఆలోచన చేసుకోవాలి. మీరు ఈటల రాజేందర్ గారికి మోసం చేస్తే మీ కుటుంబానికి మీరు మోసం చేసినట్టే అని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.